సరే, మీకు నచ్చిన సినిమా సాంగ్ ఏదైనా పాడండి.
లైక్ మహారాణి పారాణి పాదాలని మన ఇన్స్టాగ్రామ్లో పాడిన మేడం.
ఉమ్.
ఒకసారి ఆ లూప్ పాడతాను.
ఉమ్.
మహారాణి పారాణి పాదాలకే నాడు మన్నునంట నీయక, నడిచేటి దారుల్లో నా గుండె పూబాట పరుచుకుంది మెత్తగా, శాంతికే ఆలయం ఆమె నెమ్మది, అందుకే అంకితం అయినది మది, మహిసీమలో ఎన్ని మరుమల్లె గంధాలు, మునుపెన్నడు లేని మృదువైన గానాలు, మొదటి వలపు కథలు తెలుపు గేయమై తీయగా స్వరములు పాడగా.
బేసిక్గా అసలు మెలోడీ సాంగ్స్ వినే అబ్బాయి అని చెప్పాలి మిమ్మల్ని.
అంతే మేడం. బేసిక్గా అన్ని సాంగ్స్ వింటా మేడం, నాకు ఫీలింగ్ సాంగ్స్ వచ్చిందో ఫీలింగ్స్ తెలుసు నాకు, కానీ నేను దాన్ని ప్రొనౌన్స్ చేయలేను.
ఎంజాయ్ చేస్తారు కానీ ఆ. ఆ, అదే అదే.
బట్ పాత సాంగ్స్ అని చెప్పండి, ఏవైనా ప్రతి సాంగ్ అయినా పాడేస్తాను నేను.
ఉమ్.